నాచారంలో Saint Pius degree and P G మహిళా కళాశాలలో ముప్పైవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
నాచారంలోని సెయింట్ పీయూస్ డిగ్రీ పీజీ మహిళా కళాశాలలో ముప్పైవ వార్షిక మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రెసిడెంట్ సిస్టర్ జపమాల, గౌరవ అతిథులు శిరీషారాణి, ఎల్ ఉమాతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, పేద విద్యార్థులకు మెడిసిన్ చదవడంతో పాటు ఆర్థికంగా వెనుకబడిన క్రీడాకారులను ప్రోత్సహించి నేషనల్, ఇంటర్నేషనల్లో ఆడిపియడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఈ కళాశాలలో ఉన్న ఉపాధ్యాయులకు, సిబ్బందికి, విద్యార్థులకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా తనను సంప్రదించాలని తెలిపారు. అనంతరం విద్యార్థులకు సర్టిఫికెట్లు, అవార్డులు, బహుమతులను, మెరిట్ స్కాలర్షిప్లను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
సిస్టర్ జనమాల గారు, అలాగే అలాగనే సిస్టర్ వెలాంగిరి గారు, అలాగనే పోతిరెడ్డి గారు, అలాగనే శిరీష రాణి గారికి, ఉమారాణి ఉమాదేవి గారికి, అలాగనే మా కార్పొరేటర్ సాయి జయశేఖర్ గారికి, మీ అందరు కూడా నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు thirty year thirty years school college సెలబ్రేషన్కి నన్ను పిలిచినందుకు ముఖ్యంగా ప్రిన్సిపల్ గారికి thank you madam. నేను కూడా ఎక్కువ ఎక్కువ కాలేజ్ అండ్ హెల్త్ దాని మీదనే నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే లీడర్స్ అనే వాళ్ళు అంత డెవలప్మెంట్ మీద అందరూ చేస్తారు, లేదంటే గవర్నమెంట్ చేస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ మెయిన్గా స్టూడెంట్స్కి ఎవరు కూడా సరిగా చేయరు లీడర్లు అనే ఉద్దేశంతో నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా కంటిన్యూగా స్టూడెంట్స్ సంబంధించింది ఏ అవసరాలు ఉన్నా కూడా మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాను. మా కాన్స్టిట్యున్సీలో ఎవరికైతే ఎంబీబీఎస్ సీట్ వస్తుందో వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ కోర్స్ మొత్తం ఫీజు నేనే కడతాను నేను. అలాగనే పోతే మేము ముఖ్యంగా స్పోర్ట్స్ సంబంధించింది ఈ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కడైనా ఆడితే వాళ్ళకు మంచి అంటే మంచి క్వాలిటీ అంటే వాళ్ళకు ఏది కావాలన్నా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈవెన్ ఫ్లైట్ ఛార్జ్ల కట్టించి ప్రతి ఒక్కటి నా ట్రస్టే మేము బేర్ చేస్తాం మేము. ఎందుకంటే స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ అందరి హెల్త్ కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో స్పోర్ట్స్, హెల్త్, ఇంకా ముఖ్యంగా ఎవరికి అంటే హెల్త్ ప్రాబ్లం, ఏ చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం అంటే హార్ట్, క్యాన్సరు, లీప్ రీప్లేస్మెంట్ కాడికి తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేను అందరికి కూడా నా కాన్స్టిట్యున్సీలో ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. ఇంకా కూడా మన కాలేజీలో ఆయాలు, ఇంకా టీచర్లు, ఇంకా చాలామంది కూడా పేదవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా నా బాధ్యత మేడం, నేను తప్పకుండా వాళ్ళకంతా కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పిస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే పోతే స్టూడెంట్స్ కూడా ఇక్కడ అంతా రిచ్ స్టూడెంట్స్ ఎవరు లేరు, అంతా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నారు కాబట్టి మీ అందరికి కూడా ఏ అవసరాలు ఉన్నా కూడా, మీ మదర్ ఫాదర్ కూడా హెల్త్ మంచిగా లేదు, డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి ఉంటే నా దగ్గరికి వస్తే నేను వాళ్ళందరూ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. అలాగనే మీ యొక్క స్కూల్లో అంటే ఈ సారీ ఈ కాలేజ్లో మీ అందరు కూడా అంటే మంచి ర్యాంక్ వచ్చి ఎవరు నేషనల్ లేకపోతే అబ్రాడ్ ఎవరైనా పోయేదలుచుకుంటే వాళ్ళకి ఎవరైనా ఏదైనా హెల్ప్ కావాలన్నా, మంచి ర్యాంక్ వచ్చి హెల్ప్ కావాలన్నా నేను తప్పకుండా చేసి పెడతానని చెప్పి కోరుకుంటున్నాను. నేను హెల్త్ దాని మీదనే నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే లీడర్స్ అనే వాళ్ళు అంత డెవలప్మెంట్ మీద అందరూ చేస్తారు, లేదంటే గవర్నమెంట్ చేస్తుంది, అన్ని చేస్తుంది. కానీ మెయిన్గా స్టూడెంట్స్కు ఎవరు కూడా సరిగా చేయరు లీడర్లు అనే ఉద్దేశంతో నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా కంటిన్యూగా స్టూడెంట్స్ సంబంధించింది ఏ అవసరాలు ఉన్నా కూడా మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాను. మా కాన్స్టిట్యున్సీలో ఎవరికైతే ఎంబీబీఎస్ సీట్ వస్తుందో వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ కోర్స్ మొత్తం ఫీజు నేనే కడతాను నేను. అలాగనే పోతే నేను ముఖ్యంగా స్పోర్ట్స్ సంబంధించింది ఈ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కడైనా ఆడితే వాళ్ళకు మంచి అంటే మంచి క్వాలిటీ అంటే వాళ్ళకు ఏది కావాలన్నా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈవెన్ ఫ్లైట్ ఛార్జ్ల కట్టించి ప్రతి ఒక్కటి నా ట్రస్టే నేను బేర్ చేస్తాను నేను. ఎందుకంటే స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ అందరి హెల్త్ కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో స్పోర్ట్స్, హెల్త్, ఇంకా ముఖ్యంగా ఎవరికి అంటే హెల్త్ ప్రాబ్లం ఏ చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం అంటే హార్ట్, క్యాన్సరు, లీప్ రీప్లేస్మెంట్ కాడికి తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేను అందరికి కూడా నా కాన్స్టిట్యున్సీలో ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. ఇంకా కూడా మన కాలేజీలో ఆయాలు, ఇంకా టీచర్లు, ఇంకా చాలామంది కూడా పేదవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా నా బాధ్యత మేడం, నేను తప్పకుండా వాళ్ళకంతా కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పిస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే పోతే స్టూడెంట్స్ కూడా ఇక్కడ అంతా రిచ్ స్టూడెంట్స్ ఎవరు లేరు, అంతా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నారు కాబట్టి మీ అందరికి కూడా ఏ అవసరాలు ఉన్నా కూడా, మీ మదర్ ఫాదర్ కూడా హెల్త్ మంచిగా లేదు, డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి ఉంటే నా దగ్గరికి వస్తే నేను వాళ్ళందరూ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. అలాగనే మీ యొక్క స్కూల్లో అంటే ఈ సారీ ఈ కాలేజ్లో మీ అందరు కూడా అంటే మంచి ర్యాంక్ వచ్చి ఎవరు నేషనల్ లేకపోతే అబ్రాడ్ ఎవరైనా పోయేదలుచుకుంటే వాళ్ళకి ఎవరైనా ఏదైనా హెల్ప్ కావాలన్నా, మంచి ర్యాంక్ వచ్చి హెల్ప్ కావాలన్నా నేను తప్పకుండా చేసి పెడతానని చెప్పి కోరుకుంటున్నాను నేను.
మా బ్రదర్ ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉండే బండారు రాజిరెడ్డి అని, అలానే ఎమ్మెల్యే ఉండే. నేను తర్వాత నేను వచ్చినా అంటే ఈ అందరి సర్వీస్ వల్లనే నేను మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే అయినాను. కాబట్టి నేను మళ్ళీ మీ అందరినీ కూడా టేక్ కేర్ చేసే బాధ్యత నాది. ఎందుకంటే కొద్దిమంది నా కాన్స్టిట్యున్సీ ఉన్నారు, బయట కాన్స్టిట్యున్సీలో వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పిల్లలు. కాబట్టి స్టూడెంట్స్ వాళ్ళ బయట కాన్స్టిట్యున్సీ అయినా వాళ్ళందరినీ కూడా టేక్ కేర్ చేసే బాధ్యత నాది. కాబట్టి ఇట్లాంటి ఇంకా ఏదైనా అవసరాలు ఉన్నా ప్రిన్సిపల్ మేడం గారికి నా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఏ అవసరాలు ఉన్నా కూడా చేసి పెడతానని చెప్పి కోరుకుంటూ ఈ టైం ఇచ్చినందుకు thank you lot అండి. Thank you.
Srimati Sirisha Rani, Advocate, Karimnagar Court, and Mother of Student Council, President Miz Satya. I invite Miz Advika of First B S C B T M C, writer, and mother of Miz Meghana, Vice President of Student Council.
Please join your hands to welcome. We extend a warm welcome to support has been instrumental in shaping our institution. I now call upon Sirisha of First B T B C to welcome our respected correspondent with a
Whose guidance and leadership have been the driving force. I request Miz Dikshita of First B S C M S C S to present a green greeting to our respected principal, Reverend Doctor Sister Velangani.
Words will follow. We eagerly look forward to listening to the chief guest, Shri Bandari Lakshma Reddy Garu.
Made me stand here by molding my daughter to become the president of this college and be of her career. I am very proud to be the mother of my loving daughter because I never expected I would stand like this. Because when I was a student, we did not get this much of opportunities in the education field. I am very happy to be the part of this day, and I congratulate talented and very good. And I personally thank each and every teacher, staff, principal, president and corresponding, corresponding for molding the students like this. Basically, teachers అందరూ చెప్తూ అందరూ చదువు చెప్తారు, మీరు వింటుంటారు, కానీ మిమ్మల్ని mould చేయడం చాలా కష్టం.
Rupees one hundred fifty six received on PhonePe.
ఎందుకంటే మీరు మాకంటే ఎక్కువ వీళ్ళతో ఉంటారు కదా. Most of the time you spend with your teachers and more burden lies to them only. మాకంటే ఎక్కువ బాధ్యత వాళ్ళే వహించాలి ఇప్పుడు మిమ్మల్ని మోల్డ్ చేయాలంటే. So all the students, I I tell you, all of you, more than the parents, you must be thankful to your teachers, staff and all the management who are making you to mold so beautifully. Once again, I wish you all the best in your future career. And on, I thank each and every one of this college for making me proud and being a student and the mother of the stu- president of Student Council. I thank you once again. I thank you for making my daughter stand here as a president. And on bo- behalf of my daughter and me, I thank each and every teacher, stu- staff who made both of us for, for standing proud and making both of us to stand here. So we need a good college. You have, you have got a good college, good staff, good teachers, good management. Make use of everything, make use of every opportunity you got here and mold yourself in such a way that after long years, after settling in your life for five to ten years, and when you are busy with your career, parents, when you become parents or when you are busy in your life, once you turn back and see where you are, must you must be feeling, you must be feel very proud.
Rupees one hundred thirty received on PhonePe.
I'm a student of so distinguished good college like Saint Pius Ten. Be a proud student to the to be the student of this college. Not more to say, but the last and the least, I once again I thank one and all who have given me this opportunity to stand here and talk a few words. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.